లేదు లేదు, మన నలుగురు కూర్చుంటే వేరేగా ఉంటుంది. లేదండి, మాది మా మా అత్త వాళ్ళది మాది. అంటే రాత్రి అంతా వస్తానే ఉన్నారు హాస్పిటల్కి. మధ్యాహ్నం వెళ్తాను సార్, వెళ్ళి కొంచెం స్కానింగ్ చేసి ఇంజక్షన్ వేసుకుని వస్తున్నాను. ఇంకా ఉంది లైట్గా కొంచెం ఇక్కడ మధ్యాహ్నం నుంచి వెళ్తున్నాను హాస్పిటల్కి. ఒక ఫైవ్ మినిట్స్ అండి, వస్తున్నాను. నమస్కారం అండి. నేను అనన్య మూవీలో హీరో క్యారెక్టర్ చేశానండి. అనన్య మూవీ ఈరోజు ఏలూరులో సాయి బాలాజీ థియేటర్లో ప్రేక్షకులతో పాటు చూడడానికి మేము, నేను, హీరోయిన్, అలాగే మా ఫ్రెండ్ క్యారెక్టర్ చేసినటువంటి ఆదిత్య అందరం వచ్చామండి. విలన్ రాజేష్ గారు కూడా వస్తున్నారు. ఈ సినిమాకి మంచి టాక్ వచ్చిందండి. నిన్న రిలీజ్ అయింది, మంచి టాక్ వచ్చింది. ఎక్కడ చూసినా సరే పబ్లిక్ టాక్ చాలా బాగుంది. కుటుంబ కుటుంబ పరంగా అందరూ చూడొచ్చని మంచి టాక్ వచ్చిందండి. అలాగే రేపు సాయంత్రం జంగారెడ్డిగూడెం రాజేశ్వరి థియేటర్లో చూడబోతున్నామండి. అది కూడా ప్రేక్షకులతో పాటు అందరూ కూడా ఈ సినిమాని చూసి మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నామండి. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు చంద్ర. అనన్య మూవీలో హీరోయిన్గా యాక్ట్ చేశాను. అండ్ నిన్న రిలీజ్ అయింది ట్వంటీ సెకండ్. అక్కడ రెస్పాన్స్ చాలా బాగుంది. మేము హైదరాబాద్లో చూసాము. ఆడియన్స్తో చూస్తే చాలా ఎక్సైటెడ్గా అనిపించింది. ఎందుకంటే అరుపులు అంతా, అంటే ఫ్యామిలీ అంతా వచ్చి చూడొచ్చు మీరు. ఎవరైనా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ కూడా రావచ్చు, ఎంజాయ్ చేస్తారు. ఇంకా అంటే తాతయ్య ఏజ్ వాళ్ళ ఉండే వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. అంత మంచి సినిమా ఇది. యాక్షన్ ఉంటుంది, హర్రర్ ఉంటుంది, థ్రిల్లర్ ఉంటుంది, లవ్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, అన్ని రకాలు ఉంటుంది. సో కొత్త వాళ్ళమి, అది మీ ఊరు వాళ్ళు, అంటే ఇక్కడ విలన్ అండ్ హీరో అందరూ మీ వాళ్ళే. అండ్ మీరు సపోర్ట్ చేయండి మీరు ఖచ్చితంగా. అండ్ ఈరోజు ఇక్కడ ఏలూరులో చూస్తున్నాం, అండ్ రేపు జంగారెడ్డిగూడెంలో చూస్తాం. మీరు అందరూ రండి, మాతో కలిసి సినిమా చూడండి, మమ్మల్ని ఆదరించండి. Thank you so much.